గత భాగంలో పురాణ సాహిత్య ఆధారాలతో శంబల గ్రామం నేటి ఉత్తరప్రదేశ్లోని sambhal పట్టణమే అని నిరూపించే ప్రయత్నం చేశాను. ముఖ్యంగా పదహారవ శతాబ్దానికి చెందిన శ్రీ వాదిరాజ తీర్థులు వ్రాసిన తీర్థప్రబంధ అన్న గ్రంథాన్ని ముఖ్య ఆధారంగా తీసుకున్నాను. ఈ భాగంలో మరికొన్ని సాహిత్య ఆధారాలు, వాటితో పాటుగా చరిత్రకారులు, చారిత్రక ఆధారాలు sambhal గురించి ఏం చెబుతున్నాయి అన్న విషయాన్ని ప్రస్తావిస్తాను. ముందుగా sambhal పట్టణం చరిత్రను క్లుప్తంగా వివరిస్తాను. పురాణాల ప్రకారం శంబల నాలుగు యుగాల్లోనూ ఉండే ఓ పుణ్యస్థలం. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరుతో ప్రసిద్ధి పొందింది. కృతయుగంలో సత్యవ్రత అని, త్రేతాయుగంలో మహద్గిరి అని, ద్వాపరలో పింగళ అని, కలియుగంలో శంబల అని ఇవి యుగానుసారంగా ఈ స్థలానికి ఉండే పేర్లు. హిందూ పురాణాల్లో ఉన్న ఈ పేర్లను పంతొమ్మిది వందల పదకొండులో బ్రిటిష్ వాళ్లు వ్రాసిన మొరాదాబాద్ జిల్లా గెజిటీర్లో కొద్దిపాటి తేడాలతో అవే పేర్లను వాడారు. ఆ స్క్రీన్ షాట్ని తెరపైన చూడండి. ఈ గెజెటీర్లో ఏం వ్రాశారంటే, It is said to have been called Sabrit or Sambaleshwar in Satyayug, Mahadgiri in the Tretayug and Pingala in the Dwapar Yug, while in Kaliyug it received its present name. Present name అంటే sambhal అన్నమాట. అలానే ఈ sambhal పట్టణంలోని కల్కి అవతారం అవుతుంది అన్న హిందువుల విశ్వాసాన్ని కూడా ఆ గెజిటీర్లో ఇలా నమోదు చేశారు. The place is mentioned in the Bhagavata Purana as the spot where the next incarnation of Vishnu is to appear at the end of the Kaliyug. అలానే before the Musalman conquest, Moradabad was certainly included in the Delhi kingdom of the Tomars, who were followed by Chauhans, among the latter being the great Prithviraj. To him is ascribed the foundation of the celebrated temple of Vishnu at Sambhal, and there is no reason for disputing the statement. అంటే ముస్లిములు ఉత్తర భారతదేశంలో తమ రాజ్యాలను ఏర్పరచడానికి ముందు, అలాగే ఢిల్లీని ఆక్రమించుకోవడానికి ముందు పాలించిన చౌహాన్ల వంశానికి చెందిన పృథ్వీరాజు చౌహాన్ ఈ సంభల్లులో ఒక విష్ణు దేవాలయాన్ని కట్టించాడు. ఆ ఆలయంలో ఉండిన ప్రధానమూర్తి కల్కి భగవానుడే. ఆ ఆలయాన్ని విష్ణు కల్కి లేదా కల్కి విష్ణు ఆలయం అని పిలిచేవారు.
పృథ్వీరాజు చౌహాన్ సామాన్య శకం పదకొండు వందల డెబ్భై ఏడు నుండి పదకొండు వందల తొంభై రెండు వరకు సపదలక్ష అనే రాజ్యాన్ని పాలించాడు. నేటి ఢిల్లీ, sambhal పట్టణాలు ఇతని ఏలుబడి క్రిందనే ఉండేవి. పృథ్వీరాజ్ తన రాజధాని అయిన ఆజ్మీర్లో ఉండడం కంటే ఎక్కువగా సంభల్లులోనే గడిపేవాడని sambhal స్థానిక చరిత్ర చెబుతోంది. అలా అతను ఇక్కడ ఉన్న సమయంలోనే కల్కి భగవానుడి ఆలయాన్ని కట్టించాడు. బ్రిజేంద్ర మోహన్ సంఖధేర్ అనే ఓ చరిత్ర పరిశోధకుడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో sambhal ఏ హిస్టారికల్ సర్వే అనే పుస్తకాన్ని వ్రాశాడు. ఇందులో ఎంతో విలువైన సమాచారం ఉంది. ఈ పుస్తకం చివరిలో సంభల్లులో ఉన్న కల్కి ఆలయం ఫోటోను పొందుపరిచాడు. దాని క్రింద కల్కి మందిర్ where Narakalank incarnation will appear at the termination of Kalyug అనే వివరణను కూడా ఇచ్చాడు ఆ రచయిత. ఇలా పురాణాలలోని శంబల గ్రామం ఈనాటి sambhal పట్టణం అనడానికి ఆధునిక చరిత్రలో దొరికిన కొన్ని ఆధారాలను చూపాను గదా. ఇప్పుడు పదహారవ శతాబ్దంలో శ్రీ వాదిరాజ తీర్థులు వ్రాసిన తీర్థ ప్రబంధం ప్రకారం నేటి సంభల్లే పురాణోక్తమైన శంబల అన్నది మొదటి వీడియోలో చెప్పాను గదా. అదేవిధంగా ఇప్పుడు కూడా కాలంలో కాస్త వెనక్కు, అంటే మళ్ళీ పదహారవ శతాబ్దానికే వెళదాం. అదే శతాబ్దానికి చెందిన మరొక రచనలో కూడా ఈనాటి sambhal పట్టణమే ఆనాటి శంబల అని ఉంది. ఆ పుస్తకం పేరు ఐన్ ఈ అక్బరీ. మొఘల్ చక్రవర్తుల్లో గొప్పవాడని పేరు పొందిన అక్బర్ కాలంలో ఈ పుస్తకం వ్రాయబడింది. ఈ పుస్తకాన్ని వ్రాసినవాడు అక్బర్ వద్ద పనిచేసిన అబుల్ ఫజల్ అనే అధికారి. ఐన్ ఈ అక్బరీ అంటే అక్బర్ పరిపాలన అని అర్థం. ఈ పుస్తకం ఒక డిస్ట్రిక్ట్ గెజెటీర్ వంటిది. ఇది కావ్యం కాదు, గొప్ప సాహిత్య ప్రక్రియలతో కూడిన రచన కాదు. ఇది ఒక డిస్ట్రిక్ట్ గెజెటీర్ వంటిది. అంటే అక్బర్ పాలన క్రింద ఉన్న వివిధ రకాలైన భూభాగాలు, ప్రాంతాలు, వాటి వివరాలు, అక్కడి నుండి వచ్చే ఆదాయం, అక్కడ ఉన్న మొఘల్ సైనిక దళాల వివరాలు, సంఖ్య, ఇలాంటి వాటిలతో పాటుగా ఆయా స్థలాల స్థానిక చరిత్రను కూడా నమోదు చేశాడు అబుల్ ఫజల్. ఐన్ ఈ అక్బరీ ప్రకారం ఆనాటి మొఘల్ సామ్రాజ్యంలో అత్యంత సంపన్నవంతమైన ప్రాంతాలలో sambhal కూడా ఒకటి. ఆ కాలంలో దీనిని sambhal సర్కార్ అని పిలిచేవారు. ఈ ఒక్క సర్కారు నుండే మొఘల్ చక్రవర్తికి ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఒక్క దీనార్ల ఆదాయం ప్రతి సంవత్సరం వచ్చేది.
అంటే ఎంత సంపన్నవంతమైన ప్రాంతమో ఈ sambhal ఆలోచించండి మీరు. ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఒక్క దీనార్లు ప్రతి సంవత్సరం ఆదాయంగా వచ్చేది. అలాగే ఈ సంభల్లోనే ముప్పై ఒక్క వేల ఐదు వందల యాభై మంది సైనికులు, నాలుగు వేల మూడు వందల డెబ్భై ఐదు మంది ఆశ్వికులు అంటే క్యావల్రీ సిద్ధంగా ఉండేవారు. వీరితో పాటు యాభై యుద్ధ ఏనుగులు కూడా ఉండేవి. ఈ విధంగా రాజకీయంగానూ సైనికపరంగానూ ఈ sambhal సర్కారు ప్రాంతం మొఘలాయులకు చాలా కీలకంగా ఉండేది. తన పుస్తకం ఆరంభంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతాల ప్రకారం కాలమానం ఎలాగ ఉంటుంది అన్న వివరాలను వ్రాశాడు అబుల్ ఫజల్. అతను చెప్పిన హిందూ కాలమానం గురించి కర్నల్ హెచ్ఎస్ జారెట్ చేసిన ఇంగ్లీష్ అనువాదానికి సంక్షిప్త తెలుగు అనువాదాన్ని వినిపిస్తాను, వినండి. హిందువుల గ్రంథాల ప్రకారం కాలం వివరాలు ఇలా ఉన్నాయి. వీరికి నాలుగు యుగాలు ఉన్నాయి. అందులో చివరిది కలియుగం. ఈ యుగంలో మొదట విక్రమాదిత్య శకం నూట ముప్పై ఐదు సంవత్సరాలు. దీనికి ముగింపు పలుకుతూ శాతవాహన శకం వచ్చింది. ఇది పద్దెనిమిది వేల సంవత్సరాలు ఉంటుంది. ఆ తరువాత విజయాభినందన్ శకం వచ్చి పదివేల సంవత్సరాలు ఉంటుంది. దీని తర్వాత నాగ అర్జున అంటే నాగార్జున శకం వచ్చి సుమారు నాలుగు లక్షల సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ నాగార్జున శకం ముగిసేప్పుడే విష్ణు అవతారం అని చెప్పే కల్కి వస్తాడు. ఇతను కొత్త శకాన్ని స్థాపిస్తాడు. ఈ కల్కి శకం ఎనిమిది వందల ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటుంది. ఇది ఐన్ ఈ అక్బరీ ఆరంభంలో అబుల్ ఫజల్ చెప్పిన హిందూ కాలమానం. ఇందులో వచ్చిన కల్కి గురించి వివరణను ఇస్తూ కర్నల్ జారెట్ తన ఫుట్నోట్లో ఇలా వ్రాస్తాడు. Vishnu in his future capacity of destroyer of the wicked and liberator of the world. This is to constitute the tenth and last avatar and is to take place at the end of the four yugs. He is to reappear as a Brahman in the town of Sambhal in the family of Vishnu Sharma. అంటే బ్రిటిష్ సైన్యాధికారి అయిన కర్నల్ జారెట్ ప్రకారం సంభల్లోనే కల్కి అవతారం అవుతోంది అన్నది అర్థమవుతోంది కదా. అయితే పరాయివాడైన కర్నల్ జారెట్ ఇలా ఎలా రాయగలిగాడు అని ప్రశ్నిస్తే దానికి సమాధానం ఐన్ ఈ అక్బరీలోనే ఉంది. sambhal సర్కారులో ఉన్న ప్రాచీన కట్టడాల గురించి వ్రాస్తూ అబుల్ ఫజల్ ఇలా అంటాడు.
sambhal పట్టణంలో హరిమండల్ అనే విష్ణు ఆలయం ఉంది. ఇది ఒక బ్రాహ్మణుడికి సంబంధించిన ఆలయం. ఈ బ్రాహ్మణుడి పరంపరలోనే పదవ అవతారం అని పిలువబడే వ్యక్తి ఇక్కడే పుడతాడు. పదహారవ శతాబ్దంకు చెందిన మొఘల్ అధికారి, అందులోనూ ఓ ముస్లిం, sambhal పట్టణమే హిందూ పురాణాల్లోని శంబలా అని, ఇక్కడే పదవ అవతారమైన కల్కి అవతరిస్తాడని నిర్ధారణగా వ్రాశాడు అంటే ఇందుకు కారణమేమై ఉండాలి? ప్రాచీన కాలం నుండి ఈ sambhal పట్టణమే పురాణాలలోని శంబలా అన్న హిందువుల విశ్వాసమే అందుకు కారణం. ఆ విధంగా భారతదేశంలోని అందరి హిందువుల యొక్క విశ్వాసం ఒక్కటే, అదే శంబల గ్రామం ఉత్తరప్రదేశ్లో, ఉత్తర భారతదేశంలో ఉంది, ఆ ప్రాంతంలోనే కల్కి అవతరిస్తాడు అని. ఈ విధంగా హిందువుల విశ్వాసాన్నే తమ ఆధారంగా చేసుకుని పదహారవ శతాబ్దంలో అబుల్ ఫజల్ వ్రాశాడు. ఇరవయ్యవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు మొరాదాబాద్ గెజెటీర్లో కూడా అదే విషయాన్నే వ్రాశారు. అదేవిధంగా ఐన్ ఈ అక్బరీని అనువాదం చేసినటువంటి బ్రిటిష్ సైన్యాధికారి కర్నల్ జారెట్ కూడా ఈ హిందువుల విశ్వాసాన్ని ఆధారంగా చేసుకునే sambhal పట్టణంలోని కల్కి అవతరిస్తాడు అని ఫుట్నోట్లో వ్రాశాడు. ఇలా పదహారవ శతాబ్దంకు చెందిన రెండు సాహిత్య ఆధారాలను మనం చూశాం. ఒకటి దక్షిణ భారతదేశానికి చెందిన తీర్థ ప్రబంధం, దీని గురించి మొదటి వీడియోలో మాట్లాడాను. రెండవది ఉత్తర భారతదేశానికి చెందిన ఐన్ ఈ అక్బరీ, ఇది కూడా పదహారవ శతాబ్దానికి చెందినదే. దాని గురించి ఈ వీడియోలోనే మీకు వివరాలిచ్చాను. ఈ రెండు సాహిత్య ఆధారాలు కూడా నేటి sambhal పట్టణమే కల్కి అవతరించబోయే శంబలా అని నిరూపిస్తూ ఉన్నాయి. ఇక దీనికి బ్రిటిష్ వారు రూపొందించిన మొరాదాబాద్ గెజిటీర్ ఒక ఎక్స్టెన్షన్ మాత్రమే. ఇలాగా ప్రాచీన ఆధారాలు, ఆధునిక ఆధారాలు కూడా sambhal పట్టణమే శంబల గ్రామం అని తెలుస్తూ ఉన్నాయి. అందువల్ల శంబలా అనేది ఒక కాల్పనిక ప్రపంచం కాదు. శంబలా అనేది హిమాలయాల్లోని రహస్య స్థలం కాదు. శంబలా అనేది మంగోలియాలోని గోబీ ఎడారిలో అదృశ్యంగా ఉండే స్థలం కాదు. ఇది నేటికి నాలాంటి సాధారణ మానవుల కంటికి కనబడుతూనే ఉండే అత్యద్భుతమైన ఆధ్యాత్మిక నగరం, కల్కి యొక్క అవతార ప్రదేశం. అదే నేటి sambhal పట్టణం.
ఈ ఎపిసోడ్ ఇక్కడితోనే ముగిసిపోవడం లేదు. మూడో భాగంలో పృథ్వీరాజు చౌహాన్ కట్టించిన విష్ణుకల్కి ఆలయం వివరాలు, అది ఎలా ఎప్పుడు ధ్వంసమయ్యింది, మళ్లీ ఎవరు కట్టించారు, వాదిరాజతీర్థులు సంభల్కు వెళ్ళినప్పుడు కల్కి ఆలయం ఉండిందా లేదా, ఎందుకంటే వాదిరాజతీర్థులు అయోధ్యకు వెళ్ళినప్పుడే శంబలకు కూడా వెళ్లారు. అయోధ్యకు వెళ్ళినప్పుడు అయోధ్యలో ఉండాల్సిన రామాలయం నాశనమైపోయింది. అందువల్ల అయోధ్య పట్టణాన్ని మాత్రమే వర్ణించారు. అదీ కూడా భర్తకు దూరమైన భార్యతో పోల్చి వర్ణించారు. కనుక ఈ శంబల గ్రామం గురించి చెప్పిన శ్లోకంలో కూడా మరి పన్నెండో శతాబ్దంలో పృథ్వీరాజు చౌహాన్ కట్టించిన ఆలయం, అందులో ఉండాల్సిన కల్కి భగవానుడి మూలమూర్తి గురించి వాదిరాజతీర్థులు ఏమైనా చెప్పారా? అసలు ఆ గుడి ఆయన వెళ్ళిన కాలానికి ఉండిందా లేదా అన్న అంశాలను ఆయన తీర్థప్రబంధ శ్లోకం నుంచి అర్థం చేసుకుంటూ ఆ శ్లోకంలో అంతర్లీనంగా ఉండే చారిత్రక సత్యాన్ని ఇతర చారిత్రక ఆధారాలతోనూ చరిత్రకారుల రచనలతోనూ వివరించే ప్రయత్నం చేస్తాను ముందు భాగంలో. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మీకు నచ్చితే, ఇందులో ఉన్న అంశాలు మీకు ముఖ్యమని అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఈ పంచుకోవడం ద్వారా వక్రీకరణకు లోను కాని సత్యమైన నిజమైన చరిత్ర మరో నలుగురికి చేరే అవకాశం ఏర్పడుతుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.